నమస్తే everyone, welcome back to my channel. This is me Swathi. So ఈరోజు వీడియో ఏంటంటే యాక్చువల్గా నాది అండ్ యశ్వంత్ది మ్యారేజ్ యానివర్సరీ అనమాట, ఫెబ్ 10కి. సో దానికోసం అని చెప్పేసి నేను శారీస్ తీసుకుందాం పర్సనల్గా అని చెప్పేసి షాపింగ్కి వెళ్తున్నాను. సో నేను ఏ శారీస్ తీసుకున్నాను అని చెప్పేసి వీడియో ఎండింగ్లో చూపిస్తాను. అండ్ ఇప్పుడు నేను శారీస్ తీసుకొని బొటిక్కి వెళ్ళి స్టిచ్చింగ్ కూడా చేపియాలి, because నా దగ్గర అంత టైం లేదు. సో చూసేసేయండి నేను ఏ షాప్కి వెళ్ళాను. మోర్ ఓవర్ దానికి మ్యాచింగ్ బ్యాంగిల్స్ అండ్ ఎవ్రీథింగ్ కూడా తీసుకోవాలి. అండ్ ఇప్పుడు నేను శారీస్ తీసుకొని బొటిక్కి వెళ్ళి స్టిచ్చింగ్ కూడా చేపియాలి, because నా దగ్గర అంత టైం లేదు. సో చూసేసేయండి నేను ఏ షాప్కి వెళ్ళాను ఏంటి అని చెప్పేసి.
సో బుజ్జమ్మ కలెక్షన్స్ అని చెప్పేసి రీసెంట్గా ఒక కొత్త షాప్ అనమాట. సో కలెక్షన్స్ ఎలా ఉంటాయని చెప్పేసి వచ్చాం, కానీ నాకంత యునిక్ పీసెస్ లాగా అనిపించలేదు. బట్ నాకు టైం లేకపోవడం వల్ల నేను దీంట్లోనే మోస్ట్లీ నాకు నచ్చినవి ఒక 3 శారీస్ అయితే సెలెక్ట్ చేసుకున్నాను. Different colours and different combination colours నాకు లేనివి. సో not bad, visit చేయొచ్చు. డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ ఉన్న శారీస్ అయితే 3 తీసేసుకున్నాను అనమాట. సో ఇంటికి వచ్చాక నైట్ డిన్నర్ అయ్యాక వరేణ్య చూడండి, దానికి ఎంత ఇంట్రెస్ట్ అసలు, చాలా బాగా పెన్ పట్టుకొని రాస్తూ ఉంటుందన్నమాట.
రాయినా? రైట్. అమ్మా వరేణ్య గుడ్ గర్లే, ఎంత మంచిగా రాసుకుంటుందో.
భలే క్యూట్గా అనిపిస్తుంది. తన Pen పట్టే విధానం అయితే చాలా బాగుంటుంది.
Right. A B C D.
మీరు చూడండి ఎంత మంచిగా పట్టుకుంటుందో అసలు రైట్ హ్యాండ్ తోటి. So she so cute అనిపిస్తుంది నాకు.
రాయినా? రైట్. చిట్టల్లి
రాసుకోవే అంటే పెన్ రిపేర్ చేస్తుందన్నమాట. ఆ క్యాప్ ఎలా వస్తుంది, ఎలా తీసేసేయాలి బయటికి అన్న టెన్షన్లో ఉంది అది.
ఇక్కడ రైట్.
సో అదనమాట విషయం. అండ్ నేను ఆఫీస్ నుంచి వచ్చే టైంలో ఇంకొక లొకేషన్ అనమాట, నాకు చాలా బాగా అనిపిస్తుంది. ఇదైతే నాకు ఫిల్మీ లొకేషన్ లానే అనిపించింది. నాకు భూమిక చేసే సాంగ్ గుర్తుకొచ్చింది అనమాట. అండ్ నేను తీసుకున్న శారీస్కి బ్యాంగిల్స్ తీసుకుంటానని చెప్పాను కదా, సో ఇదే అనమాట. కలర్ కాంబినేషన్ నాకు చాలా బాగా నచ్చింది ఇది. సో డిఫరెంట్గా తీసుకుంటున్నాను ఈసారి. ఎప్పుడు ఒకేలాగా తీసుకునే బదులు కొంచెం డిఫరెంట్ బ్యాంగిల్స్ వేస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి నేను అనుకోకుండా పిన్ని వాళ్ళ ఇంటికి వచ్చాను అనమాట. అండ్ మూవీ ప్లాన్ వేసుకున్నాము నేను అండ్ మా చెల్లి ఇద్దరం కలిసి తండేల్ మూవీకి వెళ్తున్నాము. సో ఇక్కడ ఎన్ఆర్ కలెక్షన్స్ అని ఫేమస్ అవుతుంది కదా, సో ఎన్ఆర్ కలెక్షన్స్లో కూడా విజిట్ చేద్దాం అనుకున్నాను యాక్చువల్గా షాపింగ్కి, కానీ టైం లేకపోవడం వల్ల నేను చేయలేదు. సో యశ్వంత్కి నా తరపు నుంచి మ్యారేజ్ డేకి ఒక గిఫ్ట్ ఇద్దామన్న ప్లాన్లో ఉండే, అందుకనే మలబార్కి విజిట్ అయ్యాను. ఏం గిఫ్ట్ ఏంటి అని చెప్పేసి ఫ్యూచర్ వీడియోస్లో ఇచ్చే అప్పుడు చెప్తాను, ముందుగానే కన్నా. సో మూవీ స్టార్ట్ అయిపోయింది. 2 o'clock show వెళ్ళాము. చాలా చాలా బాగుంది మూవీ. అందరు చూడాల్సిన ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ అనమాట.
ఏంటిది?
సో ఇది నెక్స్ట్ డే మార్నింగ్ వరేణ్య నిద్ర లేచింది.
గుడ్ మార్నింగ్ చిట్టి తల్లి, గుడ్ మార్నింగ్ నానమ్మ, గుడ్ మార్నింగ్. మార్నింగ్ బంగారము, చిన్న బంగారము, ఏం ఆడుతున్నావు? Good morning, good morning. Hi చెప్పు. Hi, good morning, good morning. Love you, love you. Good morning Anu. Good morning, good morning.
నిద్ర లేచిన వెంటనే కాసేపు ఆడుతుంది. యాక్చువల్గా ఇవి బాతింగ్ టాయ్స్, వాటర్లో స్విమ్ చేస్తాయన్నమాట. సో భలే క్యూట్గా అనిపిస్తుంది. అది బాగా ఎంజాయ్ చేస్తుంది ఇది చూస్తూ. సో అది నిద్ర లేచే టైంలో నేను ఇంకా కాసేపు అలా టైంపాస్ చేస్తూ ఉంటాను. ఇది పెద్ద నిమ్మకాయ చెట్టు అనమాట. దీని కాయలు చూస్తే ఆరెంజెస్ లానే ఉంటాయి. చూపిస్తాను మీకు ముందు క్లిప్స్లో. సో నేను కూడా కాసేపు అలా చెట్టు కింద ఎండలో కూర్చొని టైంపాస్ చేసి ఇంకా బ్రేక్ఫాస్ట్ చేస్తానన్నమాట. వరీన్యా కూడా బ్రేక్ఫాస్ట్ చేసి దానికి కూడా తినిపిస్తాను. ఇదే చెట్టు అనమాట. సో చూస్తున్నారు కదా, ఆరెంజ్ లానే ఉంటుంది, పెద్దగా ఉంటాయి అన్నమాట సైజెస్. అండ్ ఇక్కడ వరీన్యా అన్ని కొత్త కొత్త ట్రై చేస్తూ ఉందన్నమాట. అది ల్యాడర్ కూడా ఎక్కేస్తుంది. నేను లేని టైంలో ఎక్కడ ఎక్కుతుందా అని భయం వేస్తుంది అసలు.
కింద పడుతుంది.
సో అన్నీ క్లైంబ్ చేస్తుంది. చాలా చాలా ఫాస్ట్ అండ్ నాటీ అయిపోయింది అదైతే.
అమ్మ నానమ్మ,
సో నేను దాన్ని ఇంకా కిందికి దింపడానికి ట్రై చేస్తూ ఉన్నాను, డీవియేట్ చేస్తున్నాను అక్కడి నుంచి.
ఇంత ఫాస్ట్ ఉన్నావేంది నువ్వు?
నేను ఇందాక చైర్స్ వేసుకొని లెమన్స్ తెంపుదామని చెప్పేసి చైర్స్ వేసుకొని నేను నిల్చున్నాను. అది కూడా నన్ను చూసి చైర్ ఎక్కి లెమన్స్ తెంపాలని ట్రై చేస్తుంది. అండ్ నేను ఇందాక సేమ్ థింగ్ స్వీప్ చేస్తున్నాను, అది కూడా చీపురు తెచ్చుకొని ఊడుస్తూ ఉంది. వరీన్యా టాయ్స్ అన్నీ సెగ్రిగేట్ చేస్తున్నాను. అండ్ ఇక్కడ వరేణ్యాకి ఆమ్లెట్ వేసి ఇచ్చాను అనమాట. దీంట్లో కొంచెం సాల్ట్, గీ, పెప్పర్ యాడ్ చేసి చేస్తూ ఉంటాను అనమాట. పర్లేదు, ఇష్టంగానే తింటుంది. పెప్పర్ సాల్ట్ వేస్తే టేస్ట్ కూడా బాగా వస్తుంది కదా. అండ్ నాకు అండ్ యశ్వంత్ కోసం అయితే పొంగల్ చేసుకున్నాము. ఎండుమిర్చి, పచ్చిమిర్చి, ఆనియన్, పెసరపప్పు అండ్ రైస్ ముందుగానే చేసి ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టేసుకొని అన్నీ వేసేసుకొని, లవంగం, బగారా ఆకు అన్నీ వేసుకొని చేసేసుకుంటే చాలా చాలా అద్భుతంగా ఉంటుంది టేస్ట్ అయితే. నేనైతే ఈ వెజిటబుల్స్ యాడ్ చేయను. అండ్ ఫైనల్గా ఇలా ఫ్రై అయ్యాక లాస్ట్లో నేను మిరియాలు కూడా యాడ్ చేస్తాను, టేస్ట్ బాగుంటుంది. దీనికి కాంబినేషన్గా కర్డ్ are mango pickle చాలా చాలా బాగుంటుంది. సో దీనికి నేను ఈ గ్లాస్తో 1 గ్లాస్ పెసరపప్పు అయితే 1 గ్లాస్ రైస్ ఈక్వల్ క్వాంటిటీలో తీసుకున్నాను. అండ్ వాటర్ వచ్చేసి 1:4 పోస్తే టేస్ట్ చాలా బాగుంటుంది.
వీడియో ఎండింగ్లో నేను శారీస్ తీసుకున్నానని చెప్పాను కదా, సో చూపిస్తాను అన్నాను కదా. సో ఫస్ట్ శారీ వచ్చేసి మెహందీ కలర్ శారీ. సో దానికి కంప్లీట్గా హై నెక్ పెట్టేసుకున్నాను అనమాట, ఎందుకంటే బ్లౌజ్కి అంతా వర్క్ వచ్చింది. సో అందుకని చెప్పేసి ఇలా కంప్లీట్గా హై నెక్ పెట్టేశాను. చాలా చాలా బాగుంది. మెహందీ కలర్ నాకు ఇప్పటివరకు లేదు, సో అందుకని చెప్పేసి తీసుకున్నాను. సో ఇంకొక శారీ చూపిస్తాను. శారీ వచ్చేసి క్రీమ్ అండ్ బ్లాక్ కాంబినేషన్ అనమాట. ఇలా వచ్చింది. బ్లౌజ్ అయితే నార్మల్గానే స్టిచ్ చేయించుకున్నాను. సో ఇవన్నిటికీ బటర్ఫ్లైస్ వచ్చాయన్నమాట. చాలా చాలా బాగుంది ఇది కూడా. సో ఇది నా యానివర్సరీ రోజు కట్టుకుందామని చెప్పేసి తీసుకున్నాను. సో ఇవి. ఇంకొక శారీ మగ్గం వర్క్ వేయించుకున్నాను. అది కూడా నేను ఏమైనా స్పెషల్ అకేషన్ ఉన్నప్పుడు కట్టుకొని చూపిస్తాను. సో this is it అనమాట.
Thank you so much guys for watching this video. ఈ వీడియో ఎండ్ చేసే ముందు ఒక చిన్న విషయము. యాక్చువల్గా మా పెళ్లి రోజుకి మేము బిదర్కి వెళ్తున్నాం అనమాట. అక్కడ టెంపుల్స్ ఉన్నాయి, ఫేమస్ టెంపుల్స్. సో ఎక్కడికి వెళ్తున్నాము ఏంటి అని చెప్పేసి కంప్లీట్గా వ్లాగ్స్ త్వరలో నేను పోస్ట్ చేస్తానన్నమాట. సో మీ అందరూ కూడా please do watch all those videos. ఇంకా నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you so much ఎవరైతే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేశారో. ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తాను. అండ్ సజెస్ట్ మీ ఎలాంటి వీడియోస్ చేయాలో కూడా. And thank you so much guys for watching this video. Until next video, bye bye, love you all.